ముందు మాట్లాడినప్పుడు వంద మంది ప్రముఖులది ఏదైతే ప్రచురణలోకి వెళ్ళాలనేది అనుకున్నారు. మొదటి దశలో కొంతమంది తీసుకున్నాము ప్రచురణలకు అని అన్నారు. అంటే ఇప్పుడు ఈ పదవ జయంతి ఉత్సవాల సందర్భంగా ఎవరెవరు తీసుకున్నారు, దాన్ని ఎవరెవరు రాస్తా ఉన్నారు
ఇప్పుడు ఇప్పుడు పదవ జయంతి సందర్భంగా మేము ఆరు పుస్తకాలు ఆరు పుస్తకాలు అంటే మొత్తం మేము తొమ్మిది పుస్తకాలు పెట్టుకున్నాం. అది కొద్దిగా వర్క్ లోడ్ అని ఏదన్నా అని టైము కాక తొమ్మిది ఆరు అయితే రెడీ అయిపోతున్నాయి, దాదాపు చివరి దశలో ఉన్నాయి. అవి ఆరు రిలీజ్ చేస్తాం. ఆరు మొట్టమొదటిసారి మేము ఒక కుల సంఘంగా అట్లా ఆ యాంగిల్లో చూసినప్పుడు రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు ఈ కులానికి మొట్టమొదటి ఈ కులంలో వచ్చిన సంఘ సంస్కర్త, ఒక సమాజ మార్పు కోసం కృషి చేసిన ఒక గొప్ప మేధావి. ఆయన బ్రహ్మర్షి అని కూడా పిలుస్తారని బ్రహ్మర్షి రఘుపతి వెంకటరత్నం నాయుడు గారి చరిత్రని ఇంగ్లీష్లోను తెలుగులోను తెస్తున్నాం. ఫస్ట్ ఇంగ్లీష్ వెర్షన్ ఒకటే రెడీ అయింది, దాన్ని రిలీజ్ చేస్తాం. అది number one. Number two, C K Naidu. C K Naidu గారి గురించి చెప్పేటప్పుడు భారతదేశంలో ఎంతో ఇవాళ క్రికెట్ అనే ఆటని వాళ్ళు ఏంటంటే దేవుడితో సమానంగా చూసే దశగా ఉంది. క్రికెట్ ఆడేవాళ్ళు దేవుళ్ళుగా పరి జనాలు మొక్కునే దశ కూడా వచ్చేసింది. సో అసలు ఈ క్రికెట్ అనే దానికి ఆద్యుడు ఆద్యుడు అనే కంటే మొట్టమొదటి ఇండియాకి గుర్తింపు తెచ్చిన వాడు సీకే నాయుడు క్రికెట్లో.
క్రికెట్ రంగంలో?
ఎందుకంటే ఆ రోజులు ఆయన ఆడిన రోజుల్లో రేడియో కామెంటరీ అనేది గొప్ప. ఇవాళ సీకే నాయుడు ఆడిన వీడియోలు చూస్తే ఆశ్చర్యం వస్తుంది. మూకీ టైంలో వస్తుంది, స్పీడ్గా అటు ఇటు బొమ్మలు కలుపుతారు, అట్లాంటి వీడియోలు ఉంటాయి ఆ రోజుల్లో క్రికెట్. సో ఆ రోజుల్లో సీకే నాయుడు అనేవాడు ఇండియా తరపున అధికారిక టెస్ట్ మ్యాచ్కి మొట్టమొదట టెస్ట్కి టాస్ వేసిన క్రికెట్ కెప్టెన్ అతను. అతని చరిత్ర చాలా ఉద్వేగపూరితంగా ఉంటుంది. ఇవాళ ఈ ట్వంటీ ట్వంటీ టెన్ టెన్ అని కొత్త క్రికెట్ షార్ట్ ఫార్మాట్లో ఆట అతను ఆ రోజుల్లో ఆడాడు. అది అతని ప్రత్యేకత. అలాగే అతను ఆంధ్రుడైనా ఈ మన బందరు అతని నేటివ్ అయినా కూడా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ తాతలే వెళ్ళిపోయారు. తాతలకి రెండు జనరేషన్ ఆయన
అదే బందరైనా దేశానికి ఆస్తి సీకే నాయుడు గారు, జాతీయ సంపత్తి.
అది అట్లాంటి అట్లాంటి అతని చరిత్ర ఒకటి ఆల్రెడీ అంతకుముందు మన సి వెంకటేశ్వర ఆయన తీసుకొచ్చాడు దాన్ని. First edition ninety two hundred లెవెల్లో ఫస్ట్ ఎడిషన్ అది రిలీజ్ అయింది. దాన్ని అప్పట్లో మెగాస్టార్ చిరంజీవి ఆవిష్కరించాడు. అదే బుక్ని కొంత రివైజ్ ఎడిషన్గా ఇంకా కొత్త కొత్త విషయాలు చేర్చి ఫోటోలు అవి చేర్చి ఇప్పుడు ఇంకోసారి తెస్తున్నాం మేము ఫౌండేషన్. ఇంకో మూడోది, ఇవాళ మీడియా రంగం మనం చూస్తే మీడియా రంగం ఆ రోజుల్లో ఇండిపెండెన్స్ ముందు ఎట్లా ఉండేదండి? అది కేవలం వార్తాపత్రికలే ప్రధానమైనది. అలా చూసినప్పుడు అప్పుడు స్వాతంత్ర ఉద్యమానికి సపోర్ట్గా నేషనల్ హెరాల్డ్ అని ఒక పత్రిక నడిచింది. అది జవహర్లాల్ నెహ్రూ పెట్టుకున్న పేపర్. అది స్వాతంత్ర ఉద్యమంలో చాలా ప్రముఖ పాత్ర
పత్రికలకు ఉండేది
పత్రిక పత్రిక పోషి ఆ పత్రిక పోషించింది ప్రత్యేకంగా. దానికి ఆ రోజు editor Manikonda Chalapathirao, M C M C అని పిలుస్తారు అతన్ని.
M C R.
అతను ఎంత మేధావి అంటే నెహ్రూ జైల్లో ఉండి ఇందిరాగాంధీకి లేఖలు రాశాడు. లేఖలు రాసేటప్పుడు ఒక లేఖలో మనకు కనపడుతుంది, నువ్వు ఒక్కసారి నీ ఇంగ్లీష్ని ఎంసీ అంకుల్ దగ్గరికి వెళ్ళి సరి చేసుకో, నీకు అవసరం, నీ ఇంగ్లీష్లో అన్ని భాషా దోషాలు ఉన్నాయి అని చెప్తాడు అనమాట. దానిలో కనపడుతుంది మనకు ఆ లేఖలో. అతను ఇంకా పార్లమెంట్లో అయితే ప్రతిపక్షాలు నెహ్రూని ఎగతాళి పట్టించే కాడ ఏదన్నా కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పకపోతే ఇవాళ నేషనల్ హెరాల్డ్లో ఎంసీ గారి ఎడిటోరియల్ రాలేదు అందుకని నేనేం మాట్లాడడం అని అంటాడు. అంటే ప్రభుత్వానికి ఆ రోజున అంతటి ప్రభావం అతని మీద, అతని రాతల మీద ఉండేది. సో మీరు ఎక్కడైనా చూడండి, ఇవాళ మనం చూస్తే వాడికి పద్మశ్రీ ఎందుకు ఇచ్చాడు, వీడికి పద్మవిభూషణ్ ఎందుకు ఇచ్చారని మనం అనుకుంటాం. ఇంకా అసలు లోతుగా చూస్తే వాటి మీద బోల్డెన్ రికమెండేషన్స్ పెట్టుకొని తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
ఇలాంటి మీడియా రంగంలో ఇంకా ఎక్కువ ఉంటుంది, గుర్తింపు కోసం ఆరాటపడతారు.
అయితే భారతదేశంలో వర్కింగ్ జర్నలిస్టు ఉద్యమాన్ని ప్రారంభించింది ప్రారంభించింది ఎంసీ గారు.
దీనికి నేను ఒక్కటే ఉదాహరణ చెప్తాను. ఆయనకి పద్మవిభూషణ్ బిరుదిస్తే తీసుకోకుండా తిరస్కరించాడు. నాకు ఎందుకు ఇస్తావు, నాకు అంత గొప్పతనం ఉందని, నా వృత్తి నేను చేశాను అంతే కదా, నేను ఎట్లాంటి అడిగి వెళ్ళను అని చెప్పి తిరస్కరించాడు. అంతటి గొప్ప వ్యక్తిత్వం కలిగిన వాడు. అతని హిస్టరీ మనకు అసలు తెలియదు, మన తెలుగువాడని కూడా తెలియదు కనీసం. అందుకని అతని ఇంకోటి అతను బ్యాడ్ అంటే అతను చనిపోయిన సందర్భం కూడా ఏదో ఇత పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వాల.
అప్పుడు ప్రధాని ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ ఎంక్వైరీ చేయండి ఎక్కడన్నా అనాథ శవం దొరుకుద్దామంటే ఇతను మార్నింగ్ వాక్కి వెళ్ళి చనిపోయి ఉన్నాడు.
ఉమ్.
అట్లా ఎక్కడో మార్చురీలో దొరికింది అతని డెడ్ బాడీ. అది పరిస్థితి. అతని చరిత్ర మన జనాలకి
చేరాలి.
చేరాలి. అతని నిస్వార్థమైన జీవితం, అతని గొప్పతనం. ఇది ఒక పుస్తకం.
అంటే ఎంసీ గారు ఎంసీ గారు దానికంటే కూడా భారతదేశంలో వర్కింగ్ జర్నలిస్ట్ ఏదైతే పనిచేసే వ్యవస్థ ఉందో మీడియా రంగంలో, దానికి కావాల్సిన ఉద్యమాన్ని ఏర్పాటు చేసిన ఘనత, దానికి కావాల్సిన
ఇది ఆకుల ఇవాళ ఇవాళ నువ్వు ఉండే మీరు పనిచేసే అఫీషియల్ జర్నలిస్ట్ సంఘం ఏదైతే ఏపీడబ్ల్యూజే జర్నలిస్ట్ సంఘం ఉందో అది ఎంసీ స్థాపించింది.
యూనియన్కి.
దాని ఫౌండర్ అతనే.
అవును, ఇప్పుడు ఐజే ఐజేయుగా పనిచేస్తుంది, ఏపీలో ఏపీడబ్ల్యూజే, తెలంగాణలో టీయూడబ్ల్యూజే పేరు మీద పనిచేస్తుంది.
ఆయన ఇవాళ ఇండియా అది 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 అతను స్థాపించింది. ఇది మన ఆకుల అమరయ్య గారు దాన్ని గ్రంథస్థం చేశాడు, చాలా కష్టపడి సేకరించాడు. అమెరికాలో కూడా లైబ్రరీకి వెళ్ళి ఎతికాడు, ఎతికి అక్కడి నుంచి మొత్తం సంపాదించి ఢిల్లీ వెళ్ళాడు. ఇవన్నీ చాలా చోట్ల లైబ్రరీలో తిరిగి అతను హిస్టరీ సేకరించాడు. మొట్టమొదటిసారి తెలుగులో ఆల్రెడీ వాళ్ళ ఊరు వాళ్ళు ఎవరో ఒక బుక్ వేశారట జర్నలిస్టులు, ఏది శ్రీకాకుళం జర్నలిస్టులు, మనకు పెద్దగా తెలియదు, ఆ బుక్ కూడా మాకు దొరకలేదు.
అవును. ఉమ్, ఉమ్.
ఇది సమగ్రంగా అది ఒక హిస్టరీ తెస్తున్నాం. మొదటి పుస్తకం గురించి రచయిత గురించి చెప్పలేదు నేను. రఘుపతి వెంకటరత్నం నాయుడు గారి మీద ఆయన ఆయన పిఠాపురం రాజాతో ఆయన ఆలోచన పిఠాపురం రాజా గారి ఆచరణలో పుట్టిన తణుకు కాలేజీ. ఆ తణుకులో ఉన్న కాలేజీకి ప్రిన్సిపాల్గా చేశాడు ఈయన. ఆయన ఆ కాలేజీ వ్యవస్థాపకులనే ఇన్స్పిరేషన్ కానీ ఏదన్నా కానీ ఆయన చాలా ఇంగ్లీష్లో మంచి పండితుడు అతను. ఆ ప్రొఫెసరు అతను రాసిన ముళ్ళపూడి శ్రీనివాస్ ప్రసాద్ అని పేరు, అతను యొక్క రచనా వ్యాసంగం అది చాలా అద్భుతంగా ఉంది. ప్రస్తుతం ఇంగ్లీష్ వెర్షన్, దాన్ని తెలుగు వెర్షను మన సమ్మెట్ నాగమల్లేశ్వరరావు గారు చేస్తున్నారు. దాన్ని ఇప్పుడు టయానికి అందించలేకపోయాడు. సో దానికి కారణం ఏంటంటే ఆ ఇంగ్లీష్ కొద్దిగా హడావుడిగా చేసేట్టుగా లేదు, టైం కావాల్సిందేనంటే సరే ఉగాదికి రిలీజ్ చేద్దాం అనుకున్నామండి. అది ఒకటి. ఇక Raghupathi Venkataratna English version, C K Naidu గారిది ఒక బుక్కు. తర్వాత ఇటు సాహితీ రంగంలో, సాగు సాంస్కృతిక రంగంలో పసుపులేటి రమేష్ నాయుడు మ్యూజిక్ డైరెక్టర్, ఇవాళ మీకు ఏదన్నా ఒక పాత పాట, చిన్ని చిన్ని ఏదో పాట ఉంటుంది, ఏది స్వయం కృషిలో, ఇట్లా జనం నోట్లు ఎక్కువగా నాడిన పాటలు ఏమన్నా ఉంటే అవన్నీ రమేష్ నాయుడు అవుతుంది. మనం మర్చిపోలేని మేఘ సందేశం, ఇట్లా రకరకాల సినిమాలు. రెండోది ఇతని గొప్పతనం ఏంటంటే ఇంట గెలిచి రచ్చ గెలవమంటారు. రమేష్ నాయుడు రచ్చ గెలిచి ఇంటి ఇంట గెలిచాడు మనిషిగా చెప్పుకోవాలి. అతను తెలుగు కంటే ముందు హిందీలోను పంజాబీ బెంగాలీలోను అతను సంగీతం చేశాడు. తర్వాత తెలుగు సినిమాలు చాలా చేశాడు. మీరు అట్లా చూస్తే చాలామందికి ఆరంభం సినిమా, ఇవాళ ఉషా కిరణ్ మూవీస్ అని రామోజీరావుది ఏదైతే ఉందో వాళ్ళ మొట్టమొదటి సినిమా శ్రీవారికి ప్రేమ లేఖ సంగీతం రమేష్ నాయుడు.
రమేష్ నాయుడు గారు,
అట్లాగే
సావిత్రి గారు,
విజయ నిర్మల విజయ నిర్మల గారు ఫస్ట్ సినిమా మీనా అనే సినిమా అనుకున్నాను, దానికి మ్యూజిక్ డైరెక్టర్ రమేష్ నాయుడు. ఇట్లా మామూలు సంగీతం అతను చాలా ఇది. అయితే కేవలం ఆ సంగీతం అనే కాడికి పాటలు, సాహిత్యం, సంగీత సాహిత్యాల్లో మనకి జనరల్గా బ్రాహ్మణ ఆధిపత్యం ఉంటుంది. ఇతను బ్రాహ్మణ కాకపోవటం, అక్కడ జరిగిన కుల వివక్షత, ఇతను సరైన గుర్తింపు రాలేదన్న ఉద్దేశంతో దాన్ని కూడా ఆయన జీవిత చరిత్ర కూడా మన రామ్మోహన్ నాయుడు గారు, పివి రామ్మోహన్ నాయుడు గారు సీనియర్ జర్నలిస్టు, మనకు మిత్రుడు, ఆయన గ్రంథస్థం చేశారు ఫస్ట్ బ్యాచ్.
ఈనాడు జర్నలిజం ఫస్ట్ బ్యాచ్ వారు.
ఇవాళ అతను దాన్ని ఆయన బుక్ ఆయన రా గ్రంథస్థం చేశాడు, దాన్ని ఒకటి రిలీజ్ చేస్తాం. పోతే ఇంకొకటి మిరియాల వెంకట్రావు గారి మీద ఒక పుస్తకం, మిరియాల వెంకట్రావు గారి మీద చిల్లగట్టు శ్రీకాంత్ కుమార్. ఇది ఆల్రెడీ మిరియాల వెంకట్రావు గారు బతికుండగానే రాసిన పుస్తకం అది. దాన్ని ఇంకా కొత్త అంశాలు, కొత్త కొత్త ఫోటోలతోటి అన్ని చేర్చి, ఎందుకంటే మిరియాల వెంకట్రావు గారి గొప్పతనానికి ఆయన చావు కూడా ఒక ప్రత్యక్ష నిదర్శనం మనకి. ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రి chandrababu నాయుడు హుటాహుటిన వైజాగ్కి వచ్చాడు డెడ్ బాడీని చూడటానికి. సో అప్పుడు పాదయాత్రలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.
అవును,
ఆ జగన్మోహన్ రెడ్డి కూడా హడావుడిగా ఆయన కూడా తర్వాత రోజుకి వైజాగ్ వచ్చాడు. డెడ్ బాడీ అఫ్ కోర్స్ అప్పుడు డెడ్ బాడీ లేదనుకోండి, ఖననం చేశారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అబ్బాయిని పరామర్శించారు. సో అంత ఇంపార్టెన్స్ ఉన్న నాయకుడు అతను. అందుకనే అవన్నీ కొత్త కొత్త అంశాలు, కొత్త కొత్త ఫోటోలతోటి ఒకటి మోనోగ్రాఫ్ రూపంలో తీసుకొస్తున్నాం. అది ఇంకో పుస్తకం మిస్ అవుతున్నాం, సారీ, ద్వారబంధాల చంద్రయ్య ద్వారా. ఈ ద్వారబంధాల చంద్రయ్య ద్వారా జీవితం ఏంటంటే నైంటీస్ ఎయిటీస్ ఎండింగ్లో, ఎయిటీన్ ఎండింగ్స్లో, నైంటీస్ స్టార్టింగ్లో ఉంటుందండి. ఈయన ఎవరు, ఇతను మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు. అంటే స్వాతంత్ర పోరాటాన్ని సాయుధ పోరాట రూపంలో తీసుకొని ఉద్యమం చేసిన వాడు, పోరాటం చేసిన మొట్టమొదటి వాడు, మొదటి స్వాతంత్ర ఉద్యమం. అప్పుడు అల్లూరి సీతారామరాజు కంటే ముందు అతను. ఇతని చరిత్ర చూస్తే అల్లూరి సీతారామరాజు కంటే ఒక నలభై ఐదు సంవత్సరాల ముందు వాడు పెద్ద ఎత్తున రంపలో ఉద్యమం నడిపి చచ్చిపోయిన నాయకుడు. ఆ ద్వారబంధాల చంద్రయ్య హిస్టరీ కూడా ఒక బుక్గా తీస్తున్నాం. ఇవి ఆరు పుస్తకాలు అండి.
అంటే ఇప్పుడు
ఇది కోటిపల్లి సుబ్బారావు అని ప్రభుత్వ గవర్నమెంట్ ఆఫీసర్ రిటైర్ అయిన రీసెర్చ్ చేసి పాపం తిరిగి గోదావరి జిల్లాలో అంతా తిరిగి సేకరించారు. ఇలా మొత్తం ఈ ఆరు పుస్తకాలు ఇవి.